ఆగస్టు మూడున జరిగే బహుజనుల ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పోతుల నాగరాజు పేర్కొనడం జరిగింది. అనంతపురం జిల్లా కేంద్రంలో ఎన్జిఓ కార్యాలయం నందు ఆదివారం మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పోతుల నాగరాజు మీడియాతో మాట్లాడుతూ, దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి కులాల వారీగా జనాభా లెక్కలను చేపట్టాలని కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని రిజర్వేషన్ పరిరక్షణ సమితి స్వాగతిస్తుందని, ఈ డిమాండ్ల సాధన కోసం గళం విప్పే ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నారు. అదేవిధంగా ఆగస్టు మూడున జరిగే బహుజనుల ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్క బీసీ నాయకులు, బీసీ సంఘాల నేతలంతా పాల్గొని విజయవంతం చేయాలని ఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పోతుల నాగరాజు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్పిఎస్ నాయకులు న్యాయవాది పుల్లయ్య, శివకృష్ణ, ఆర్పిఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నారాయణ నాయక్, జాతీయ నాయకులు నాగభూషణం, జిల్లా అధ్యక్షుడు Raja Ramesh, S C S T cell J A C అధ్యక్షుడు సాకే హరి మరియు ఇతర ఆర్పిఎస్ నేతలంతా ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. మీడియాకు అదేవిధంగా నాతోటి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, reservation employees federation, S C S T J A C వివిధ ప్రజా సంఘాల మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు ప్రధానమైనటువంటి అంశం రాష్ట్రంలో బలహీన వర్గాల పరిస్థితులపైన, ముఖ్యంగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం పైన గత డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో, దేశంలో అమలవుతున్నటువంటి రిజర్వేషన్ల స్థితిగతులపైన రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, అదేవిధంగా మేము తీసుకున్నటువంటి అజెండా ఏదైతే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మౌలిక సూత్రం, చట్టసభల్లో జనాభా దామాషా ప్రకారం వారి అజెండాతో పనిచేయడానికి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఉంటే ఆ వర్గాల సమస్యల పరిష్కారానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అని చెప్పినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిని ఈ దేశంలో పంతొమ్మిది వందల యాభై నుంచి భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ప్రమాణం చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పాలకులు విస్మరించడం వల్ల ఈరోజు యాభై ఆరు శాతం ఉన్నటువంటి జనాభా సమస్యలు ఎక్కడేసినటువంటి గొంగడి అక్కడే ఉంది. ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆగిపోయినటువంటి కులాల వారీగా జనాభా లెక్కల్ని తిరిగి స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత దేశంలో అనేక మంది సామాజిక న్యాయం కోసం మాట్లాడుతున్నటువంటి మీడియా కావచ్చు, రాజకీయ పార్టీల ప్రతినిధులు కావచ్చు, లేదా ఇక్కడ కూర్చున్నటువంటి కుల సంఘాల, ప్రజా సంఘాల సామాజిక న్యాయం గురించి గలమెత్తినటువంటి ఉద్యమ నేతలు కావచ్చు, వారి యొక్క ఒత్తిడి మేర కేంద్ర క్యాబినెట్ పార్లమెంట్లో రెండు వేల ఇరవై ఏడు జనాభా లెక్కల్లో కులాలను కూడా లెక్కించాలా అనేటువంటి ఒక క్యాబినెట్ తీర్మానాన్ని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి స్వాగతిస్తూ ఉంది. ఇదే సందర్భంగా యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు చట్టసభల్లో రిజర్వేషన్లు నలభై నాలుగు శాతం కల్పించాలని, విద్యా ఉద్యోగాల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, ఈరోజు దేని మీద మాది అని చెప్పడానికి హక్కు లేనటువంటి జనాభా దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, బలహీన వర్గాలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ప్రకృతి సంపద అయినటువంటి భూమి మీద మా వాటా ఎంతుందో తెలియదు. లేదు ఈరోజు ప్రభుత్వాలు పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇస్తూ పరిశ్రమలు ఏర్పాటు చేసేటువంటి స్థాయిలో మా పరిశ్రమల వాటా ఎంతుందో మాకు తెలియదు. భారత రాజ్యాంగం ప్రకారం ఉచిత విద్య, వైద్యం ద్వారానే ఈ సమాజం, ఈ దేశం అభివృద్ధి చెందుతుంది అంటే ఈరోజు లక్షల కోట్ల వ్యాపారం నడుపుతూ విద్యని, వైద్యాన్ని వ్యాపారం చేసినటువంటి ఆ సంస్థల్లో మా వాటా ఎంత ఉందో మాకు తెలియదు. లేదు సమాజాన్ని నిత్యం చైతన్యశీలిగా చేస్తూ సమాజంలో ఏ వర్గం తప్పు చేసినా అది శాసన శాఖ కావచ్చు, కార్యనిర్వాహక వర్గం కావచ్చు, న్యాయశాఖ కావచ్చు, ఈ మూడిట్లో ఎవరు తప్పు చేసినా నాలుగో వర్గం మేమున్నాము అని చెప్పి సమాజం వైపు నిలబడే మీడియా ఎవరి వైపు ఉందో, ఎవరికి వంతగా వస్తుందో ఈ దేశంలో ఇప్పటికీ అర్థం కావడం లేదు. అందుకే ఈరోజు తిరిగి మా హక్కుల సాధనకు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఈరోజు ఒక అడుగు ముందుకేసి మాకు సహాయం చేయమని చెప్పి ఇప్పటికే రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఉన్నటువంటి దళిత సామాజిక వర్గాన్ని అభ్యర్థిస్తున్నాం, గిరిజన సామాజిక వర్గాన్ని అభ్యర్థిస్తున్నాం. దళిత, గిరిజన, బలహీన వర్గాలకు చెందినటువంటి వివిధ రాజకీయ పార్టీల దయాదాక్షిణ్యాలతో శాసనసభల్లోనూ, పార్లమెంటులోను, శాసన మండలిలోనూ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజాప్రతినిధుల్ని అభ్యర్థిస్తున్నాం. యాభై ఆరు శాతం ఉన్నటువంటి జనాభాకు ఎక్కడా కూడా స్వతంత్రంగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు లేవు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినటువంటి చట్టసభల్లో ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తూ అధికారాన్ని గుప్పెట్లో పెట్టుకున్నారో వారు ఈ సమాజంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో సంపదను సృష్టించారు, దేశ రాజకీయాల్లో పెను మార్పులు తీసుకొచ్చారు. ఆ జనాభా నిష్పత్తి చూస్తే కేవలం పదమూడు శాతం ఉన్నటువంటి వర్గానికి గత ఆరు సంవత్సరాల క్రితం రిజర్వేషన్లు పది శాతం అగ్రవర్ణ పేదల పేరుతో ఇచ్చారు. మేము కాదనడం లేదు. అంటే పదమూడు శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్లు ఉన్నాయి, మేము స్వాగతిస్తూ ఉన్నాం. అదేవిధంగా దళితులకు వారి జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు పెంచాల్సినటువంటి బాధ్యత దేశ పార్లమెంటుకి ఉంది, దేశంలో ప్రభుత్వాలు నడుపుతున్నటువంటి పాలకులకు ఉంది. అదే దామాషా ప్రకారం గిరిజనులకు వారి జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లని పెంచాల్సిన అవసరం ఉంది, వాళ్ళ ప్రాతినిధ్యాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఉన్నటువంటి దళిత గిరిజన పరిస్థితి వారి హక్కుల్ని కొట్లాడి లాక్కునే పరిస్థితి ఉంది. యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు ఎక్కడ చట్టబద్ధంగా కానీ రాజ్యాంగబద్ధంగా కానీ రిజర్వేషన్లు లేవు, హక్కులు లేవు, ఆస్తులు లేవు. ఈ దేశంలో వారు ఏ పౌరులుగా బతుకుతున్నారో పాలకులే సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా సోషల్ మీడియా డామినేట్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వాస్తవాలు చెప్పండి.
ఈరోజు ఏ రంగాన్ని చూసినా, నిన్న తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి గద్దర్ అవార్డ్స్ని చూసినా అక్కడ ఒక జర్నలిస్టు తన ఆవేదనని వెళ్ళగక్కాడు. ఎవరికి మీరు గద్దర్ పేరుతో అవార్డులు ఇస్తున్నారు? సమాజంలో ఎర్రచందనం దొంగలకి అవార్డులు ఇస్తారా? ఇంకా రకరకాల కామెంట్ చేశారు. కానీ మేము వాటి గురించి వెళ్ళడం లేదు. ఒక్కటే, చట్టసభల్లో బలహీన వర్గాలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్ల కోసం, విద్యా ఉద్యోగాల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్ల కోసం ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు వాటా ఉంటే తప్ప ఈ సమాజంలో బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు స్వతంత్రంగా ఎదగడానికి, బతకడానికి అవకాశం లేదు. కాబట్టి ఈరోజు మొత్తం కార్పొరేట్ చేతుల్లోకి సంపదని అప్పగిస్తున్నారు. కాబట్టి ప్రైవేట్ కార్పొరేట్ రంగంలో రిజర్వేషన్లను కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత, ఇప్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది ఉంది. ఎందుకంటే నిన్ననే మన రాష్ట్ర ప్రభుత్వం కాంటినెంటల్ అనేటువంటి ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి తొంభై తొమ్మిది పైసలతో ఒక ఎకరా భూమికి తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ ఇచ్చింది. ఈరోజు దళితులకు, బలహీన వర్గాలకు, గిరిజనులకు, మైనార్టీలకు, పేదలకు భారతదేశ జనాభాలో ఎనభై ఏడు శాతం ఉన్నటువంటి వారికి పది శాతం మందికి కూడా భూమి మీద హక్కు లేదు. ఇంకా డెబ్బై మూడు శాతం మంది ఈరోజు శ్రామికులుగాను, పారిశుద్ధ కార్మికులుగాను, ఉపాధి హామీ కార్మికులుగాను, దినదిన కూలీలుగా బతుకుతూ చదువుకున్నటువంటి యువత ఉద్యోగాల వైపు వెళ్తూ వారు పడుతున్నటువంటి బాధలు, ఒకవైపు ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలో కులం ఆధిపత్యం చేస్తూ ఉంది, స్కిల్స్ పేరుతో దళితుల్ని, గిరిజనుల్ని, బలహీన వర్గాల్ని సాఫ్ట్వేర్ కంపెనీల అపాయింట్మెంట్ లేకుండా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఉచిత విద్యుత్ ఇస్తూ ఉంది, తక్కువ ధరకు భూములు ఇస్తూ ఉంది, బ్యాంకుల నుంచి రాయితీలు ఇస్తూ ఉన్నారు. వీటిలో మా వాటా కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత భారత రాజ్యాంగబద్ధంగా మాకు హక్కు ఉందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఆ గలం ఈరోజు చదువుకున్నటువంటి యువత రాష్ట్రంలో, దేశంలో ముందుకు రావాల్సినటువంటి బాధిత వర్గాల పక్షాన రిజర్వేషన్ల పరిరక్షణ సమితి పోరాటానికి శ్రీకారం చుట్టింది. ఆ శ్రీకారానికి అందరి సహకారాన్ని అర్థిస్తూ ఆగస్టు మూడవ తారీఖున అనంతపూర్ జిల్లా కేంద్రంగా, ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో రాయలసీమ జిల్లాల డామినేషన్ ఎలా ఉందో మనకు తెలుసు. నెల్లూరు, ఒంగోలు, కర్నూలు, గుంటూరు, కడప, అనంతపూర్, చిత్తూరు జిల్లాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని ఇప్పటి వరకు తొంభై ఐదు శాతం ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వారు వారే. కాబట్టి ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఉద్యమానికి శ్రీకారం చుడుతూ అన్ని పార్టీలను, అన్ని వర్గాల మీడియా మిత్రులను, అన్ని రకాల ప్రజా సంఘాలను, కుల సంఘాలను, ఇప్పుడు చట్టసభల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీలను ఈ చట్టసభల్లో బీసీల రిజర్వేషన్ల అంశానికి మద్దతు ఇవ్వాలని, విద్యా ఉద్యోగాల్లో స్థానిక సంస్థల రిజర్వేషన్లో నలభై నాలుగు శాతం బీసీలకి వాటా ఇవ్వాలని, జనాభా నిష్పత్తి ప్రకారం దళిత గిరిజనులకు రిజర్వేషన్ల శాతాన్ని పెంచాలని ఒక అప్పీల్ని వారి ముందు ఉంచుతూ రెండు వేల ఇరవై ఏడు కులగణన కోసం ఏకగ్రీవంగా పార్లమెంట్లో మద్దతు తెలిపినటువంటి రాజకీయ పార్టీలకు, ప్రజాప్రతినిధులకు కృతజ్ఞత తెలియజేస్తూ వారిని అభినందించేటువంటి కార్యక్రమం ఆగస్టు మూడవ తారీఖున అనంతపూర్ జిల్లా కేంద్రం లలిత కళా పరిషత్లో ఈ యొక్క బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అప్పీల్ చేయడం కోసమే ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క ఉద్యమ బాటలో సామాజిక న్యాయం కోసం, సామాజిక, ఆర్థిక, రాజకీయ సమన్యాయం కోసం జరిగే పోరాటంలో యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాల హక్కుల కోసం అండగా నిలబడాలని చెప్పి అందరినీ అభ్యర్థిస్తున్నాను. Thank you.